ఎంసెట్ పేరు మార్పు, మెడికల్ లేకపోవడంతో ఎం పదం తొలగింపు, పరిశీలనలో రెండు పేర్లు, ఆమోదమే తరువాయి. మే పది నుంచే ఎంసెట్, త్వరలో షెడ్యూల్ జారీ. ఇంజనీరింగ్, ఫార్మసీ, నర్సింగ్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ts eamcet పేరు మారనున్నదా? ఈ ఏడాది కొత్త పేరుతో ఈ సెట్ నిర్వహించనున్నారా అంటే అవుననే అంటున్నాయి విద్యాశాఖ వర్గాలు. ఎంసెట్ పేరు మార్పు అంశం ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉన్నది. ఎంసెట్ ఎంసెట్లో మెడికల్ లేకపోవడంతో ఎం పదాన్ని తొలగించేందుకు అనుమతి కోరుతూ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ఇందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపిన జీవోను జారీ చేయాల్సి ఉన్నది. అధికారిక సమాచారం ప్రకారం T S E A P set, T S E A P set అనే పేర్లను పరిశీలించనున్నట్టు తెలుస్తున్నది. నీట్తో దూరమైన మెడికల్ కోర్సులు. రెండు వేల పన్నెండు పదమూడులో జాతీయంగా మెడికల్ సీట్ల భర్తీకి నీట్ యూజీ ప్రవేశ పరీక్షను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ తర్వాత న్యాయ వివాదాల కారణంగా ఈ పరీక్ష ఆగింది. కేంద్రం చట్టం చేయడంతో రెండు వేల పదహారు నుంచి తెలంగాణ సహా దేశవ్యాప్తంగా ఈ పరీక్ష నిర్వహించనున్నారు. ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి మెడికల్ కోర్సులు, కాలేజీలు ఎంసెట్ నుంచి దూరమయ్యాయి. అయినా అప్పటి నుంచి ఎంసెట్ పేరును కొనసాగిస్తున్నారు. మెడికల్ పేరును సూచించే ఎం పదాన్ని తొలగించాల్సి ఉన్నది. ఏపీలోనూ ఏపీ ఈఏపీ సెట్ అనే పేరు ఖరారు చేశారు. ఈ క్రమంలోనే ఉన్నత విద్యామండలి అధికారులు ఇటీవలే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. దీనిపై ప్రభుత్వ వర్గాలు ఉన్నత విద్యామండలి అధికారులతో చర్చలు జరిపారు. గతంలో జారీ చేసిన ఎంసెట్ జీవోను సవరించి కొత్త జీవోను జారీ చేయాల్సి ఉంటుందని ఉన్నత విద్యామండలి అధికారులు ప్రభుత్వానికి తెలిపారు. ఎంసెట్ పేరు మార్పు జీవో వారంలో విడుదలయ్యే అవకాశాలున్నట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. తాజా సమాచారం ప్రకారం మే పది నుంచి ఎంసెట్ ప్రారంభం కానుండగా పది, పదకొండు తేదీల్లో అగ్రికల్చరు, ఫార్మసీ, పన్నెండు నుంచి ఇంజనీరింగ్ విభాగానికి ఎంసెట్ పరీక్షలు నిర్వహించేలా షెడ్యూల్ను రూపొందించారు. ఈ షెడ్యూల్ను సైతం ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉన్నది.